హలో గైస్, నమస్తే అందరికీ. ఇదేందో గుర్తుపట్టారా? లోపలికి రండి, ఏందో చెప్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎంత మంచి ఫామ్ హౌస్ లెక్క ఉందో. కానీ ఇది ఫామ్ హౌస్ కాదు, ఇది మన రామేశ్వర్ అన్న డైరీ ఫామ్. ఈ డైరీ ఫామ్ పేరు M.S.R డైరీ ఫార్మ్. ఇది ఎక్కడుందంటే వికారాబాద్ డిస్టిక్ మర్పల్లి మండల్ మర్పల్లి విలేజ్ లో తాండా వెనకాల ఉంది. మన మర్పల్లి లోకల్ వాళ్లకు పాలు గనక అవసరం ఉంటే డైరెక్ట్ డోర్ డెలివరీ కూడా చేస్తాము. ఇక్కడ స్వచ్ఛమైన బర్రె పాలే లభిస్తాయి. మీకు ఏదైనా డౌట్ ఉంటే ఈ ఫామ్ కి వచ్చి చూడవచ్చు. వీళ్ళు డోర్ డెలివరీ ఎలా చేస్తారు అని అనుకుంటున్నారా? ఏమీ లేదు, పైన నంబర్కి కాల్ చేయండి చాలు, మీ ఇంటి దగ్గరే స్వయంగా వచ్చి మేము పాలు అందిస్తాము. మీరు నాన్ లోకల్ అయితే రామేశ్వర్ అన్న ఇంటి దగ్గర కొత్త డైరీ ఫామ్ ఓపెన్ కాబోతుంది. ఇక్కడ 24 గంటలు మనకు పాలు లభించబడుతుంది. ఈ పాలలో మీకు ఎలాంటి డౌట్ ఉన్నా మీరు నేరుగా డైరీ ఫామ్ దగ్గరికి వచ్చి చూడవచ్చు. ఇక్కడ స్వచ్ఛమైన బర్రె పాలు మరియు పెరుగు మరియు నెయ్యి కూడా దొరుకుతుంది. మన అవ్వతాతల కాలంలో ఎలా అయితే ప్రిపేర్ చేసేవారో అలానే ఇక్కడ పెరుగు మరియు నెయ్యి ప్రిపేర్ చేస్తారు. అండ్ ఇక్కడ దంచుతున్నారు కదా బెల్లం, ఎందుకో తెలుసా? బర్రెలకు వేయడానికి. ఎందుకంటే బర్రెలు కూడా చాలా హెల్తీగా ఉండాలంటే కొద్దిగా బెల్లం కూడా తినిపియాలి. అండ్ ఇక్కడ ఈ డైరీ ఫామ్ లో బర్రెలను చూసుకోవడానికి అన్ని విధాలుగా ఫుడ్ కానీ నీళ్లు కానీ అన్ని చూసుకోవడానికి నలుగురు పని మనుషులు కూడా ఉన్నారు. అన్ని విధాలుగా చూసుకుంటారు. మీ ఇంట్లో ఏదైనా ప్రోగ్రామ్ కానీ ఫంక్షన్స్ కానీ ఉంటే మీకు పాలు అవసరం అనుకుంటే మీరు ఒక రోజు ముందు కాల్ చేస్తే ఇక్కడ ఎంతైనా పాలు దొరుకుతుంది. మీరు వేరే డైరీ ఫామ్లలో చూసింటారు, బర్రెలకు కానీ పాలు వితకడానికి ఏదో మషిన్లు పెడతారు అండ్ ఫుడ్ కూడా మంచి పెట్టరు. కానీ ఇక్కడ బర్రెలకు మంచి న్యాచురల్ ఫుడ్, గడ్డి సోపలు పెట్టి పాలైతే న్యాచురల్ గానే పిండుతారు. మీరు చూసుకోవచ్చు వీడియోలో. అండ్ మీకు డౌట్ ఉంటే కూడా ఫామ్కి వెళ్ళి కూడా చూడొచ్చు. ఇక్కడ అన్ని న్యాచురల్ గా జరుగుతాయి. ఇంకో విషయం ఏంటంటే రామేశ్వర అన్న ఇంటి దగ్గరనే 2-3 రోజుల్లో ఇంకో డైరీ ఫామ్ ఓపెన్ కాబోతుంది. అక్కడ అన్ని విధాలుగా పాలు అవైలబుల్ గా ఉంటాయి. 24 గంటలు పాలు అవైలబుల్ గా ఉంటాయి. మీకు ఎవరికైనా కావాలంటే కూడా రామేశ్వర అన్న ఇంటి దగ్గర వచ్చి తీసుకోవచ్చు. 24 గంటలు మీకు పాలు దొరుకుతుంది, పెరుగు దొరుకుతుంది మరియు నెయ్యి కూడా దొరుకుతుంది. మీరు చూస్తూనే ఉన్నారు ఈ రోజుల్లో టీవీ అడ్వర్టైజ్మెంట్లలో రకరకాల ఎన్నో రకాల పాల ప్యాకెట్లను అడ్వర్టైజ్ చేస్తున్నారు. అవి మనం అస్సలు నమ్మొద్దు, ఎందుకంటే చాలా కెమికల్ ఉంటాయి అండ్ ఇవి సిటీలలో చాలా వాడుతున్నారు కాబట్టి చెప్తున్నాను. మీరు ఎంత వీలైతే అంత తొందరగా పాల ప్యాకెట్లను బంద్ చేసేయండి అండ్ డైరెక్ట్ గా డైరీ ఫామ్కి పోయి పాలు తీసుకోరండి. స్వచ్ఛమైన పాలు తాగి ఆరోగ్యంగా ఉండండి. మీ అందరికీ మరోసారి చెప్తున్నా, రామేశ్వర అన్న డైరీ ఫామ్ నుంచి వెళ్ళి పాలు తీసుకొని చాలా స్వచ్ఛమైన పాలు ఉంటాయి. మీకేమైనా డౌట్ ఉంటే, మీకేమైనా పాలు కావాలంటే ఈ పైన నంబర్కి కాల్ చేయండి. Thank you so much.